నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, దత్తాత్రేయ ఉపాసకులు, గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు, జ్యోతిష పండితులు Muralidhara Sharma గారు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
6 రాసుల గురించి ఆల్రెడీ మనం మాట్లాడుకోవడం జరిగింది.
అవునమ్మా.
మేజర్ గ్రహాలు 4 గ్రహాలకి సంబంధించిన మార్పు జరుగుతోంది ఈ సంవత్సరంలో. ఆల్రెడీ శనికి సంబంధించి మార్చి 29న ఆయన మారటం జరిగింది. రాహుకేతువులు మారబోతున్నారు, గురువు కూడా మారబోతున్నారు. మేజర్ గ్రహాలు ఇవే. మిగతావన్నీ నెలకోసారి, 2 రోజులకోసారి, ఇట్లా 45 రోజులకు ఒకసారి మిగతా గ్రహాలు మారతాయి. సూర్య, చంద్రులు, తర్వాత శుక్ర, బుధ, కుజుడు.
చంద్రుడు, బుధుడు, శుక్రుడు, కుజుడు.
అయితే మరి ఈ మేజర్ గ్రహాల యొక్క మార్పులు జరిగాయి.
కుజుడు అంటే గుర్తొచ్చింది, ఇప్పుడు గత 1 year స్తంభించిపోయి ఆయన ఇప్పుడిప్పుడే కదులుతున్నాడు ఇక.
ఆయన అలాగే ఉన్నారు, ఇంకా మారుతారు. ఇంకా
సో రియల్ ఎస్టేట్ వారికి శుభం. 1 year 1.5 year చచ్చిపోతున్నారు ఒక్కొక్కరు.
చూస్తున్నాం మేము కూడా.
అపార్ట్మెంట్స్ సేల్ అవడం లేదు, ల్యాండ్స్ సేల్ అవడం లేదు, మొత్తం ఇట్లా స్ట్రక్ అయిపోయినాయి మనీ మొత్తం.
అవును, విలవిల్లాడుతున్నారు. ఆల్ because of కుజుడు. రైట్ రైట్.
100%
అయితే ఆయన మార్పు కూడా జరగబోతుంది కాబట్టి మీరు మంచి మాట చెప్పారు. రియల్ ఎస్టేట్ కూడా ఎంతో కొంత పుంజుకోబోతోంది అని చెప్తున్నారు.
సూపర్గా
That's very good to hear. Right. ఇక మరి ఈ మేజర్ గ్రహాలు ఏవైతే ఉన్నాయో 4 గ్రహాలు మార్పు రీత్యా ద్వాదశ రాశులకి ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది ఆల్రెడీ 6 కన్యా రాశి వరకు మాట్లాడుకున్నాం. ఇక తులారాశి ఆల్రెడీ లాస్ట్ ఎపిసోడ్ లో చెప్పారు, పట్టిందల్లా బంగారమే తులారాశికి అని అన్నారు.
బంగారం.
మంచి అసలు మంచి జోషనిచ్చేటటువంటి మాట తులారాశికి. చెప్పండి ఎలా ఉంటుంది తులారాశి?
తప్పకుండా తులారాశి వారికి నిజంగా పట్టిందల్లా బంగారమే. కానీ ఒక్కవేళ వారి బ్యాడ్ల వారి జన్మజాతకం అంటే వారి జన్మజాతక రీత్యా నడిచేటువంటి దశ అంతర్దశలు కనుక ఏమన్నా తేడా ఉంటే చెప్పలేము. కనుక సో ఓవరాల్గా నేను జనరల్గా చెప్పేటువంటిది ఇక్కడ గోచార రీత్యా. సో మీ గ్రహచారంలో మీకు ఏమైనా గ్రహాలు కొంత దుష్ట గ్రహాలు కానీ కొంత నెగిటివ్ గ్రహాలు నడుస్తూ ఉన్నా మనం ఏం లేదు చేసేది కనుక ఒకసారి చెక్ చేసుకోవాలి. సో ఓవరాల్గా తులారాశి వారికి నిజంగా చెప్తున్నా అమ్మ, అందరికీ కూడా చాలా అద్భుతంగా ఉంది. గడిచిన 2024 వీరికి ఎంతటి అవమానాలు కానీ అవరోధాలు కానీ ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ తీసుకువచ్చాయో వారి మనసుకు తెలుసు. సో అసలు రామ అన్న భూత అయ్యేటువంటి పరిస్థితి ఉంది వీరికి 2024లో ఖచ్చితంగా. వర్క్ ఈరోజు వెళ్ళినటువంటి అబ్బాయి వర్క్కు రేపు కాక నెక్స్ట్ డే ఇంటికి వచ్చిన సందర్భాలు ఉన్నాయి ఈ తులారాశి వారు సాఫ్ట్వేర్ దాంట్లో.
Just one day.
అంటే 1.5 day అందులోనే కంప్లీట్గా ఉండి వర్క్ మొత్తం ఫినిష్ అయిన తర్వాతనే వెళ్ళు అనేటువంటి స్ట్రెస్.
ఓ, ఇంటికి పంపించడానికా వర్కర్?
నేను అనేది అట్లా అంటే 2 days
ఓ ఓకే ఓకే, నేను ఇంకా జాబ్ తీసేసాను. right right, కంటిన్యూస్గా వర్క్ చేయడం.
కంటిన్యూస్గా 2 days అతని వరకు అంటే నలుగురు చేసే వరకు ఒకరికే ఇచ్చిన దాఖలా ఇలా ఉండేటువంటి పరిస్థితి. సో భార్యాభర్తలకు కూడా కొంతమేర ఇబ్బందికరమైనటువంటి సిచ్యువేషన్స్ ఎదుర్కొన్నారు. అందరికీ కూడా అమ్మవారి అనుగ్రహంతో నిజంగా ఈ 2025 ఈ యొక్క మే తర్వాత చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు అయితే ఉన్నవి తులారాశి వారికి బాగుంది. ఇక్కడ పంచమాతు రాహు రాబోతున్నాడు. అదొక్కటి మాత్రం కొంచెం మీరు నెగిటివ్ థింకింగ్ కానీ, నెగిటివ్ ఆలోచన కానీ, మీ పిల్లలకు సంబంధించినటువంటి భవిష్యత్తు ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా 1కి 2 సార్లు మీరు ఆలోచించుకొని ముందుకు వెళ్ళండి. పంచమ రాహువు కనుక కొంత సంతానంపై ఇబ్బందికరమైనటువంటి దృష్టి ఉంటుంది, అదొక్కటి మాత్రం చూసుకోండి అంతే. వీళ్ళకి ఏ రెమెడీ అవసరం లేదు.
సిక్స్త్ హౌస్లో శని మంచి రిజల్ట్స్ ఇస్తారా?
సూపర్,
ఓకే. నైన్త్ హౌస్లో గురువు.
ఎక్సలెంట్, అంతే, ఇక వేరే విషయం లేదు.
మాట్లాడుకోవడం లేవు ఇంకా రెమెడీస్ కూడా. ఇక రాహుకి సంబంధించి దుర్గమ్మ ఆరాధన విశేషవంతమైన ఫలితాన్ని ఇస్తుంది,
వీరు చేసుకోవచ్చును. అంటే వీరి పిల్లలకు సంబంధించిందని చెప్తున్నాను. విదేశీ ప్రయాణం ఒకటి చూసుకోవాలి. కొంత ఉన్నతమైనటువంటి పనులు చేసే సందర్భాలలో వీరి జాతకంలో ఇన్ కేస్ రాహువు కనుక మనకు వృశ్చికంలో కానీ, మేషంలో కానీ, లేదా కొన్ని కొన్ని మనకు ఇక్కడ కర్కాటకంలో కానీ కొన్ని స్థానాలలో ఈ రాహు ఉండకూడదు. ఒకవేళ వీరు జన్మించిన సమయానికి ఈ రాహు గ్రహం కనుక ఈ స్థానాలలో ఉంటే వీరికి కొంతమేర ఇబ్బంది
చూసుకోవచ్చు. రైట్ అండి. ఇక తులారాశి అయిపోయింది. ఇక వృశ్చిక రాశి వీళ్ళకు కూడా అర్ధాష్టమ శని కంప్లీట్ అయిపోయింది, ఇంకా మేము హ్యాపీగా ఉండొచ్చు అనుకునే వీరికి అష్టమ గురువు రూపంలో ఉన్నారు.
అదే వచ్చింది. మరి
గురువు అష్టమ స్థానంలోకి రాబోతున్నారు. మరి ఎలా ఉండబోతోందండి వృశ్చిక రాశి?
ఇప్పుడు మన అదేమిటి పెనంలో నుండి పొయ్యిలో పడ్డట్టుగా ఉంటుంది.
పొయ్యిలో పడినట్టు.
ముఖ్యంగా వాహన ప్రమాదాలు ఫస్ట్. ఈ వాహన ప్రమాదాలు అనగానే నేను ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే, ఇద్దరు వృశ్చిక రాశి వారు కూడా నాకు దగ్గర మిత్రులు. జనరల్గా బైక్ మీద వెళుతూ అంటే వీరికి ఆల్రెడీ నేను వేరే జనరల్గా ఛానల్లో నేను చెప్పి ఉన్నాను ప్రిడిక్షను. సో వారు అది చూసి నాకు కాల్ చేశారు. జనరల్గా వెళుతూ ఉంటే వేరే అతను బైక్ మీద నుంచి వచ్చి వీరికి డాష్ ఇస్తే కింద పడితే ఈ చిటికెన వేలు విరిగిందట.
అయ్యయ్యో,
మొన్ననే 1 వీక్ అవ్వటం లేదు. ఇంకొక అతను ఫోన్ మాట్లాడుకుంటూ కారు తీసుకువెళ్ళాడు, పెట్రోల్ పంప్లో పెట్టాడు, ఫోన్ మాట్లాడుకున్నాడు. ఆ పెట్రోలా, ఆ సార్ పెట్రోలా డీజిల్ అని వాడు అడిగిందా లేదా తెలియదు, ఈయన చెప్పిండో తెలియదు. అది అందులో డీజిల్ పోయాలి, పెట్రోల్ పోసింది. ఆ ఓకే అంటే ఓకే అన్నారు,
ఇంకా కారు ఏమైనా ఉందా? ఇంజన్ మొత్తం.
ఓకే అంటే ఓకే అన్నారు.
అయ్యో,
అంటే అర్ధాష్టమ శనిని అనుభవించి బాధలు పడి 21 నుంచి, అంటే ఏదో నవ్వుకుంటున్నామని కాదు కానీ ఇక్కడ సిచ్యువేషన్ అట్లా వచ్చింది పాపం. 21, 22, 23, 24 కూడా చాలా ఇబ్బందికరాలు చూసుకుంటూ వచ్చిండ్రు, అయినా కూడా ఓర్చుకున్నారు. ఏకదమ్ గురువు వచ్చేసరికి ఇలాంటి సిచ్యువేషన్స్.
కొంచెం నెగ్లిజెన్స్ పనికి రాదు కదా.
దీంతో పాటుగా ఈగో ఫీలింగ్ ఉంటుంది వీరికి. సీక్రెట్ మైండ్ సెట్ కానీ ఈగో ఫీలింగ్ ఎక్కువ ఉంటుంది.
వృశ్చిక రాశి కదా, కొంచెం పవర్ఫుల్.
కనుక సో జాగ్రత్తగా ఉండండి. జాబ్ రిలేటెడ్ కానీ, మీ తండ్రికి హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ రావడాలు కానీ, అదేవిధంగా మనం నమ్మిన వ్యక్తుల నుంచి మనకు వెన్నుపోటు అయ్యేటువంటి సందర్భాలు ఉంటాయి. మన ఇంటి ముంగడి వాళ్ళే అని అనుకుంటాం. సో వారే మన గురించి చెడుగా చెప్తారు ఇంటి పక్క వాళ్ళకు. ఆ ఇంటి పక్క వాళ్ళే మళ్ళీ వచ్చి మనకు చెప్తారు నీ మీద వాళ్ళు అట్లా ఏడుస్తుర్రు అని. ఏం చేయలేని పరిస్థితి. సో జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా రాత్రి పడుకునే సందర్భంలో ఒక 8 నుంచి 9 లవంగాలు తీసుకొని కాస్త కర్పూరాన్ని అందులో వేసి ఈ యొక్క లవంగాలను కాల్చిన తర్వాత ఆ వచ్చేటువంటి భస్మ బొట్టుగా పెట్టుకొని పడుకోండి. ఇది ప్రతి శనివారం చేయండి. ప్రతి శనివారం కూడా అదేవిధంగా స్నానం చేసేటువంటి నీటిలో కాస్త రోజ్ వాటర్ కావచ్చును, అదేవిధంగా కాస్త పసుపును యాడ్ చేసుకుని స్నానం చేయండి ఈ యొక్క వృశ్చిక రాశి వారు.
రైట్.
వీరు కూడా గంధము పసుపు రెండు మిక్స్ చేసి బొట్టుగా పెట్టుకోండి, బాగుంటుంది.